రజతోత్సవ మహాసభ నిర్వహణపై ఓరుగల్లు నేతలకు దిశానిర్దేశం చేసిన BRS అధినేత KCR రైతులు, అన్ని వర్గాల ప్రజలకు మనోధైర్యం ఇచ్చేలా సభ జరగాలని ఆకాంక్షించారు. మార్పు అంటే రైతాంగానికి కన్నీళ్లే మిగిలాయని, రైతులకు ఈ దుస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పాతికేళ్ల సభ నిర్వహణ బాధ్యతలు అప్పగించినందుకు అధినేతకు ధన్యవాదాలు తెలిపిన ఉమ్మడి వరంగల్ జిల్లా BRS నేతలు ఉద్యమ సమయంలో విశ్వరూప సభ స్ఫూర్తితో రజతోత్సవ సభను విజయవంతం చేస్తామని తెలిపారు.
పార్టీ ఆవిర్భవించి 25 వసంతాల సందర్భంలో నిర్వహిస్తున్న రజతోత్సవ మహాసభ నిర్వహణ బాధ్యతలను తమ జిల్లాకు అప్పగించినందుకు ఉమ్మడి వరంగల్ జిల్లా భారత రాష్ట్ర సమితి అధినేత KCR కు ధన్యవాదాలు తెలిపింది. ఈ నెల 27వ తేదీన జరగనున్న రజతోత్సవ మహాసభకు సంబంధించి వరంగల్ ముఖ్య నేతలు ఎర్రవెల్లి నివాసంలో KCR తో సమావేశమయ్యారు. సభ నిర్వహణకు సంబంధించి అధినేత నుంచి సలహాలు, సూచనలు తీసుకున్నారు. మహాసభ నిర్వహణ కోసం ఎల్కతుర్తి వద్ద 1213 ఎకరాల స్థలాన్ని తీర్చిదిద్దుతున్నట్టు నేతలు తెలిపారు. 154 ఎకరాల్లో సభా ప్రాంగణం ఉంటుందని, పార్కింగ్ కోసం 1059 ఎకరాలు కేటాయించినట్లు చెప్పారు. దాదాపు 50,000 వాహనాలు పార్కింగ్ చేసుకునే వీలుంటుందని అన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి పార్టీ కార్యకర్తలు, KCR అభిమానులు, ప్రజలు భారీ ఎత్తున తరలివస్తారని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల చర్యలు చేపట్టినట్లు వివరించారు. 10 లక్షల మజ్జిగ ప్యాకెట్లు, నీళ్ల బాటిళ్లను సిద్ధంగా ఉంచనున్నట్లు చెప్పారు. 1500 మంది వాలంటీర్లు, అత్యవసర వైద్య సేవలు, అంబులెన్సులు అందుబాటులో ఉంచనున్నట్టు నేతలు వివరించారు. రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న 12 అసెంబ్లీ నియోజకవర్గాల్లో BRS అభ్యర్థులను గెలిపించి అధినేతకు బహుమతిగా అందిస్తామని వరంగల్ జిల్లా పార్టీ ముక్తకంఠంతో ప్రకటించింది. రజతోత్సవ సభపై నేతలకు దిశానిర్దేశం చేసిన KCR ప్రజలు స్వచ్ఛందంగా తరలివస్తారని అన్నట్లు తెలిసింది. కాంగ్రెస్ పాలనను వింతైన పాలనగా అభివర్ణించిన KCR మార్పు అంటే రైతుల కళ్లల్లో కన్నీళ్లే మిగిలాయని వ్యాఖ్యానించినట్లు నేతలు తెలిపారు. రైతులకు ఈ దుస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదని KCR ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం. ప్రభుత్వ చర్యలతో రైతులు, వివిధ వర్గాల ప్రజలు మనోధైర్యం కోల్పోతున్నారని, తెలంగాణ ప్రజలకు మనోధైర్యం ఇచ్చే సభగా ఉండాలని నేతలకు అధినేత దిశానిర్దేశం చేశారు.